పర్షియా రాజు అహష్వేరోషు రాజ్యంలో వష్టి అనే రాణి తనకు వచ్చిన ఆజ్ఞను లెక్కచేయకపోవడంతో రాణి స్థానాన్ని కోల్పోయింది. రాజ్యంలోని అన్ని చోట్ల నుండి అందమైన యువతులను వెతకమని ఆజ్ఞ ఇచ్చాడు. ఆ సమయంలో బంధింపబడి పర్షియాలో ఉన్న యూదులలో ఒక అనాథ బాలిక ఎస్తేరు ఉండేది. చిన్నప్పుడే తల్లిదండ్రులను కోల్పోయి అనాథగా ఉన్నప్పుడు ఆమెను మోర్దెకై పెంచాడు. ఆమె సాధారణ అమ్మాయి, గొప్ప వంశం కాదు, పెద్ద పలుకుబడి ఉన్న కుటుంబానికి సంబంధించిన వ్యక్తి కూడా కాదు. అయినా దేవుని కృప ఆమెపై అసాధారణంగా ఉండేది. అందమైన యువతులందర్నీ రాజభవనానికి తీసుకెళ్లినప్పుడు ఎస్తేరు కూడా వారిలో ఒకరిగా చేరింది. కాని ఆమెను ప్రత్యేకంగా నిలిపినది ఆమె వినయము, మృదుత్వం, సూచనలను శ్రద్ధగా వినే స్వభావం. రాజభవనంలో ఉన్నవారికి కూడా ఆమె దేవుని కృపతో ఎంతో ఇష్టంగా ఉండేది. చివరకు రాజు ఆమెను చూసి ఆనందించి ఇతర అందమైన యువతులన్నిటికంటే ఆమెను ఎంచుకున్నాడు. ఆమెను రాణిగా నియమించాడు. ఎస్తేరు బంధింపబడిన జాతికి చెందిన అమ్మాయి అయినప్పటికీ దేవుడు ఆమెను రాజభవనంలో ఎత్తి నిలబెట్టాడు. ఇక్కడే దేవుని పని ప్రారంభమైంది. కాని ఆ సమయంలో రాజ్యంలో హామాను అనే మంత్రి ఉండేవాడు. అతను గర్విష్ఠి, ప్రతీకారభావం కలవాడు. మోర్దెకై అతనికి నమస్కరించకపోవడంతో కోపంతో కేవలం మోర్దెకైనే కాదు, మొత్తం యూదులనే నాశనం చెయ్యాలని రాజును వశపరిచాడు. రాజు కూడా ఆ ఆజ్ఞను ముద్రించాడు. యూదులందరినీ ఒకే రోజులో చంపాలని ఆజ్ఞ ప్రచారమైంది. ఈ వార్త మోర్దెకైకు, తర్వాత ఎస్తేరుకు తెలిసినప్పుడు పరిస్థితి ఎంత ఘోరమో అర్థమైంది. దేవుడు ఎస్తేరును రాణిగా ఎందుకు ఉంచాడు అసలు కారణం ఇప్పుడు బయటపడింది. మోర్దెకై ఎస్తేరుకు ఇలా చెప్పాడు: ఈ కాలమునకే నీవు రాజభవనానికి వచ్చి ఉండవచ్చు. నీవు నిశ్శబ్దంగా ఉంటే దేవుడు వేరే మార్గం ద్వారా రక్షణ ఇస్తాడు. కాని నీకు నీ కుటుంబానికి మాత్రం తప్పించుకునే మార్గముండదు. ఎస్తేరు ఆ మాటలు విని తన ప్రాణం ప్రమాదంలో పెట్టడానికి సిద్ధమైంది. రాజు పిలవకుండానే రాజసభలోకి వెళ్తే మరణశిక్ష ఉండేది. అయినా ఆమె ఇలా చెప్పింది: నేను రాజునొద్దకు ప్రవేశించుదును, నేను నశించినా నశించెదను. అయినా అలా నిర్ణయించడానికి ముందు ఆమె 3 రోజుల ఉపవాసం నిర్ణయించింది. తనతోపాటు దేశంలోని యూదులందర్నీ కూడా ఉపవాసం చెయ్యమంది. ప్రార్థన తర్వాతే ఆమె రాజు ఎదుటికి వెళ్ళింది. ఆ రోజు రాజు తన బంగారు రాజదండాన్ని ఆమె వైపు చాచాడు. దేవుడు ఆమెకు కృప ఇచ్చాడు. కాబట్టి రాజు ఆమెను చూసి ఆనందించి, నీకు కావలసినది సగం రాజ్యమైనా ఇస్తాను అని అన్నాడు. ఎస్తేరు వెంటనే చెప్పలేదు. జాగ్రత్తగా దేవుని సమయాన్ని చూసింది. 2 విందులు ఏర్పాటు చేసింది. రెండవ విందులో రాజు మళ్లీ, నీవు కోరేది ఏమిటి అని అడిగినప్పుడు ఆమె తన అసలు గుర్తింపుని తెలిపింది. నేను యూదురాలను. మా ప్రజలను నాశనం చెయ్యాలని హామాను కుట్రపన్నాడు. రాజు ఆశ్చర్యపడ్డాడు. హామాను పాపం బయటపడింది. అతనికి అదే రోజు మరణశిక్ష అమలు చేశారు. అతనే మోర్దెకై కోసం సిద్ధం చేసిన శిక్షమీద వేళ్లాడాడు. దేవుడు శత్రువు వేసిన గుంటలో వాడినే పడవేస్తాడు. కాని సమస్య ఇంకా ఒకటి మిగిలి ఉంది. రాజు ఇచ్చిన ఆజ్ఞను రద్దు చేయలేదు. అందుకే మరో ఆజ్ఞ ద్వారా యూదులకు తమను తాము రక్షించుకునే హక్కు ఇచ్చాడు.
ఆ దినం వచ్చినప్పుడు యూదులు శత్రువులను జయించారు. ఈ సంఘటనలు జ్ఞాపకంగా పూరీము పండుగగా జరుపుకుని వచ్చారు. దేవుడు ఒక అనాథ అమ్మాయిని ఒక జనాంగాన్ని రక్షించే పాత్రగా ఉపయోగించాడు. దేవుని కృప ఉన్న చోట చులకనైన వారు కూడా మహిమగల పాత్రగా నిలుస్తారు. ఎస్తేరు పాత్రలో దేవుడు కనిపించకపోయినా ప్రతి అడుగులో ఆయన కార్యం కనిపిస్తుంది. దేవుడు సైలెంట్గా ఉన్నాడనిపించినప్పుడే ఆయన ఎక్కువగా పనిచేస్తాడు. ఎస్తేరు పుట్టుకలో, ఆమె రాజభవనానికి వెళ్లడంలో, మోర్దెకై అక్కడే ఉండడంలో, రాజు కృపలో, ఇలా అన్నిటిలో ఆయన ప్రణాళిక స్పష్టంగా కనిపిస్తుంది. నీ జీవితంలో కూడా ఇదే నిజం. నువ్వు ఇప్పుడు ఎక్కడున్నా, ఏ పరిస్థితిలో ఉన్నా దేవుడు ఆ స్థలానికి నిన్ను ఉద్దేశపూర్వకంగానే ఉంచాడు. ఎస్తేరు దేవుని పనికోసం తన ప్రాణం పెట్టింది. నువ్వు కూడా దేవుని చిత్తానికి లోబడి ముందుకు నడిస్తే దేవుడు నీ జీవితంలో మూసివేయబడిన ద్వారాలను తెరుస్తాడు. నీమీద ఉన్న దేవుని కృపను ఎవ్వరూ ఆపలేరు. నీ ధైర్యం నిన్నే కాదు, నీ కుటుంబాన్ని, నీ తరాలను రక్షిస్తుంది. కళ్ళు మూసుకొనండి, ప్రార్థన చేద్దాం. పరలోక తండ్రి, ఈరోజు మాతో మాట్లాడిన మాటలను బట్టి, ఎస్తేరు జీవితం నుండి మాకు నేర్పిన ఆత్మీయ పాఠాలను బట్టి మమ్ములను బలపరచండి, ఆశీర్వదించండి. నీకు మహిమకరంగా, సాతానుకు సిగ్గుకరంగా ఈ లోకంలో మమ్ములను నడిపించమని ప్రభువైన యేసుక్రీస్తు నామన్న అడిగి ప్రార్థించి వేడుకొనుచున్నాము పరమతండ్రి. ఆమెన్.